నమస్కారం, welcome to news local. Har Ghar Tiranga Abhiyan కార్యక్రమంలో భాగంగా బుధవారం మండపేట యువమోర్చా ఆధ్వర్యంలో విభజన విభీషిక స్మృతి దివాస్ను జరుపుకున్నారు. 1947 దేశ విభజన సందర్భంగా లక్షలాది మంది ప్రజలు ఊచకోతకు గురవడంతో వారందరికీ నివాళులర్పిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. మండపేట రథం సెంటర్ నుంచి బస్టాండ్ వరకు సాగిన ఈ మౌన ర్యాలీలో మండపేట నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, యువమోర్చా నాయకులు పాల్గొన్నారు. యువమోర్చా పట్టణ అధ్యక్షుడు బెత్సా దుర్గాప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కంకటాల మురళీకృష్ణ, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ కేవీవి సాయిరాం, జిల్లా ఉపాధ్యక్షుడు కోన సత్యనారాయణ, చాటాత్రి జానకి రాంబాబు, నరాల రాంబాబు, మద్దుల సుబ్బారావు, రాయి వీర్రాజు, యువమోర్చా నాయకులు పాలిగి రమణ, బుద్ధవరపు రాజు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, టి శివప్రసాద్, నాళం ఫణిప్రకాష్లు పాల్గొన్నారు.
1947లో దేశ విభజన సందర్భంలో పాకిస్తాన్ మనం విడిపోతున్న సందర్భంలో లక్షలాది మంది మన దేశ ప్రజలు గురయ్యారు. అంతేకాకుండా మన స్వాతంత్రం ఈరోజు అనుభవిస్తున్నామంటే చాలామంది ప్రాణత్యాగం చేసిన వారి త్యాగాలే మనం ఈ అనుభవం అనుభవిస్తున్నాం మన సుఖాన్ని. వాళ్ళని మనం అప్పుడు ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరుల్ని మనం స్మరించుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ మండపేట నియోజకవర్గం ఆధ్వర్యంలో మౌనర్యాలీ నిర్వహిస్తున్నాం. వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం అందరికీ. భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు దేశం విభజన కారణంగా ఈరోజు ఆగస్టు 14వ తేదీన మనకి ఈరోజు విభజన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి. మరియు ఈరోజు మన విభజన కారణంగా ఎంతోమంది దేశంలో సోదర సోదరీ భావం మొత్తం అందరూ కూడా ఎంతో భయానకరంగా వాళ్ళు అనుభవించిన ఆ భయాల కారణంగా ఈ రోజున మన త్యాగాలు చనిపోవడం జరిగిందని, ఎంతో మంది చనిపోవడం జరిగిందండి. వారందరూ త్యాగ ఫలితమే ఈ రోజు మనం అనుభవించిన స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ మనం అనుభవించడానికి కారణం ఆ రోజు ఆ పెద్దలు చేసిన వాళ్ళు చేసిన ప్రాణ త్యాగం. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మనం గుర్తుపెట్టుకుని వీళ్ళందరికీ కూడా మనం ప్రతి సంవత్సరం కూడా నరేంద్ర మోడీ గారు చెప్పారు, ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 14వ తారీఖున ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి మనకి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగిందండి. అందుకే ఈ రోజు మా భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరపున అలాగే మా నాయకులు అందరూ కలిపి ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.